అంటే రాష్ట్ర చరిత్రలో చారిత్రాత్మకమైనటువంటి పరిహారం అని చెప్పడంలో అతిశయోక్తి ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు ఇంతకుముందు సాధారణంగా అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు, రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు ఒక 5 లక్షల రూపాయలు ఇవ్వడం, ఇప్పుడు ఇందులో కూడా వరద బాధితులకు 5 లక్షలే చనిపోయింది.
హ్మ్.
అదే ఎల్జీ పాలిమర్స్ అప్పుడు కోటి రూపాయలు ఇచ్చినప్పుడు ఏమన్నాం,
అవును.
అద్భుతంగా చేశారు అనుకున్నాం.
హ్మ్.
అట్లాగే ఈ మధ్యన ఒక ఫార్మా కంపెనీ వైజాగ్లో పేలినప్పుడు, చనిపోయినప్పుడు కూడా కోటి రూపాయలు ఇప్పించింది కదా ప్రభుత్వం.
అవును. హ్మ్. అవును. అవును. అవును.
దాంతోపాటు అప్పట్లో jagan గాయపడ్డటువంటి వాళ్ళకి 10,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయలు ఇప్పిస్తే, వీళ్ళు గాయపడ్డటువంటి వాళ్ళకి కూడా 15 లక్షలు ఏమో ఇప్పించారు.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి మంచి పరిహారం ఇప్పించారు. అంటే ప్రభుత్వం ఇవ్వకపోయినా ఆ ఇప్పించేటటువంటి సంస్థలు, ఈవెన్ ప్రభుత్వం ఇచ్చేటటువంటి పరిహారం విషయంలో కూడా అట్లాగే ఆలోచిస్తారు ఎంత అనేటట్టు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇంతవరకు గతంలో మ్యాక్సిమం ఇచ్చినటువంటి సందర్భం 10,000, నిండా మునిగిన వాళ్ళకి 10,000, పాక్షికంగా మునిగిన వాళ్ళకి 5,000, అదేది పాకలు ఉండి కొట్టుకుపోయినటువంటి వాళ్ళకి ఇస్తారు.
అంతే. హ్మ్. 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 అవును.
ఇట్లా కంప్లీట్గా ఇళ్ళు అంటే ఇప్పటిదాకా ఉన్న మునకలన్నీ కూడా కృష్ణానది లోపల ప్రాంతాలు ఇదివరకు ఏరియాలో మునిగినా కూడా కంప్లీట్ మునిగేది ఉండేది కాదు.
అవును. హ్మ్. అవును.
మ్యాక్సిమం నడుములోతు నీళ్లు ఉండటం అనేది చూసాం గతంలో ఈ ఏరియాలో కూడా.
హ్మ్. అవును. హ్మ్.
ఇట్లా 8 అడుగులు 9 7 నుంచి 9 అడుగుల మధ్యలో వచ్చినటువంటి ఫస్ట్ టైం.
హ్మ్. అవును.
కాబట్టి ఈ స్థాయిలో ఒక ఫ్లోర్ ఫ్లోర్ మునగడము ఫస్ట్ టైము, అది చారిత్రాత్మకం.
హ్మ్. అందులోకి ఆ ప్రాంతంలో. హ్మ్.
వరద రావడం ఒక చారిత్రాత్మకం ఆ స్థాయిలో.
అవును. అవును.